హలో అండి అందరికీ. లేడికి లేచిందే పరుగు అన్నట్టు ఏంటోనండి సడన్గా అన్నవరం వెళ్ళాలనిపించింది. బస్ టికెట్స్ చూస్తే దొరకలేదనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అన్నవరం బస్సుకే వెళ్ళేవాళ్ళం. కానీ ఈ పట్టు బైక్ మీద వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎలాగో టికెట్స్ దొరకలేదు కదా అని చెప్పి. మా ఊరు నుంచి అన్నవరం వచ్చేసరికి వన్ సెవెంటీ కిలోమీటర్స్ చూపించిందండి. ఎలాగెళ్దామా అనుకున్నాము, కానీ తెల్లారగట్ల ఇక్కడ నాలుగింటికి బయలుదేరితే అక్కడ లెవెన్ కల్లా చేరిపోయామన్నమాట. ఇదేనండి కొండ, కొండ ఎక్కుతున్నాం అనమాట. ఇంకా కొండ అయితే భలే రౌండ్ రౌండ్లుగా ఉంటుంది. మామూలుగా కారు, బైక్ మామూలుగా ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట. అదే మనకి దేవస్థానం ఉచిత బస్సులు ఉంటాయి. కొండ మీదకి బస్సు ఉంటుంది, కొండ కిందకో బస్సు ఉంటుంది. అది క్లియర్గా తెలుసుకుని ఎక్కాలి, లేదా కొండ కింద దించేస్తారనమాట. మెట్లు చాలా పెద్దగా ఉంటాయండి. మొక్కుకున్న వాళ్ళే మెట్లు ఎక్కుతారనమాట. మొక్కు గట్ట మనకి ఏమీ లేని వాళ్ళు అయితే ఇలాగ డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోవచ్చు వెహికల్ మీద. మొత్తం మీద ఇలా అన్నవరం అయితే చేరిపోయామండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఆ యొక్క చరిత్ర తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ అన్నవరం గురించి కూడా ఒక చరిత్ర ఉందండి. సో అది నేను చెప్తాను ఇప్పుడు. మనకి ఏంటంటేనండి, మనకి మేలు పర్వతం ఉంటుంది కదా, మేలు పర్వతము మేలు పర్వతము యొక్క భార్య మేనక కలిసి స్వామివారి విష్ణుమూర్తిని తపస్సు చేస్తారంట. తపస్సు చేయగానే వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుడతారనమాట. ఒక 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 కొడుకు పేరేమో భద్రుడు, రెండో కొడుకు కొడుకు పేరేమో రత్న రత్నగిరుడు. భద్రగిరుడు అనే తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకుని భద్రాద్రి కొండ కింద వెలుస్తారనమాట. అక్కడే శ్రీరామచంద్రుడు వెలిచాడనమాట. మనం భద్రాచలం అంటాం కదా, సో ఆ కొండ అనమాట పెద్ద కొడుకు. రెండో కొడుకు రత్నకుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా స్వామివారి తపస్సు చేయడంతో స్వామివారు ఆ యొక్క తపస్సును మెచ్చి రత్నగిరిగా నేను యొక్క రత్నగిరి అనే నీ కొండ మీద నేను అన్నవరం సత్యనారాయణ స్వామిగా వెలుస్తాను అని చెప్పి వరమిస్తారంటండి. ఈ కొండే రత్నగిరి అంటామన్నమాట. ఇలాగ స్వామివారు వెలిచారనమాట. అయితే ఆ ఊర్లో ఉన్న బ్రాహ్మణుడు ప్రకాశం అనే బ్రాహ్మణుడికి స్వామివారి కలలో కనపడతారు. అలాగే ఆ ఊరి రాజుకు కూడా ఒక్కసారి కలలో కనపడి ఇలా రత్నగిరి అనే కొండ మీద నేను వెలిసాను, వచ్చి నన్ను నన్ను నాకు గుడి కట్టించండి అని చెప్పారనమాట. సో అప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో స్వామివారి గుడి అనేది నిర్మించారనమాట అండి. అలా స్వామివారు వెలిచారనమాట. ఇంకోండి ఇక్కడైతే సత్యవ్రతాలు అనమాట. మనం ఎప్పుడైతే గుడికి వచ్చామో గుడికి వచ్చిన వెంటనే సత్యవ్రతాలు చేసుకోవాలి. ఈ మూడు రకాలు ఉంటాయండి. మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అనమాట టికెట్టు. ఇది మేమైతే మూడు వందల రూపాయలే తీసుకున్నామండి. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ ఒక హాల్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ తీసుకున్న వాళ్ళందరికీ దీని మీద కొంచెం పెద్ద హాల్ ఉంటుందన్నమాట, అక్కడ పెడతారు. ఇంకా ఫైవ్ వెయ్యి రూపాయలు తీసుకున్న వాళ్ళకి స్పెషల్గా ఒక్కరికి కలిపి చేస్తారనమాట పూజ, ఇలా అందరితో కలిపి కాకుండాని. ఈ పూజ వచ్చేసరికి మనకి ఈ వ్రత టైమింగ్ ఏంటంటే తెల్లారగట్ల నాలుగింటి కాడ నుంచి సాయంత్రం నాలుగింటి వరకు చేస్తారనమాట వ్రతాలు. మనం ఏ టైంలో వెళ్ళినా సరే బ్యాచ్ బ్యాచ్ల కింద చేస్తారు, ఆ టైంలో చేసుకోవచ్చు అనమాట. ఇంకోండి ఇక్కడైతే ఇంకో స్వామివారు అనమాట వ్రతం దగ్గర. వ్రతం అవ్వగానే అప్పుడు స్వామివారి దర్శనం, దర్శనం అవ్వగానే ఉచిత అన్న సమారాధన అండి. డైలీ పెడతారు ఇక్కడ భోజనము. జనం కూడా పెద్ద పెద్దగా ఉండరు అనమాట, తక్కువగానే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పదకొండింటి కాడ నుంచి మూడింటి వరకు భోజనం పెడతారండి. ఎవరు వెళ్ళినా పెట్ట పెడతారనమాట. సో ఆ భోజనం కూడా తినేసి ఇంకా తిరుగు ప్రయాణానికి వచ్చామన్నమాట. ఇదంతా కూడా స్వామివారి ఆలయం అనమాట.
ఈ విధంగా జరిగిందండి. భోజనం కూడా చాలా బాగుంటుంది. మనం టైమింగ్స్ సెట్ చేసుకుని వ్రతము, తర్వాత దర్శనము, తర్వాత ఏమో భోజనము, ఇవన్నీ టైమింగ్ చూసుకుని మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే బాగుంటుంది. మేము ఇంక ఇంటి దగ్గరే వచ్చాము కదా, ఇంటికాడే స్నానాలు చేసి బయలుదేరిపోయాము. ఒకవేళ బస్సుకు వస్తే కనుక నైట్ బయలుదేరితే అక్కడ దిగేసరికి వన్ టూ అవుతుంది. రూమ్స్ కూడా ఏం తీసుకోవసరం లేదండి. అక్కడ పెద్ద హాల్, పెద్ద మండపం ఉంటుంది అనమాట, విశ్రాంతి మండపం అని చెప్పి. అక్కడ మనశ్శాంతిగా ప్రశాంతంగా పడుకొని ఇస్తారు, అక్కడ ఉండొచ్చు. మేము ఎప్పుడు కూడా అలాగే ఉంటాము. కానీ పొట్టు బైక్ మీద కాబట్టి ఇలా చేసామన్నమాట. తెల్లగట్ల రావడం జరిగింది స్నానాలు చేసేసి. చాలా బాగుంటుందండి, తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడికైతే నాకైతే మామూలుగా అయితే బస్సుకి అయితే త్రీ హండ్రెడ్ టూ ఎయిటీ అలా ఉంటుంది టికెట్ ఒక్కొక్క పర్సన్కి వచ్చి. మాకు ఫైవ్ హండ్రెడ్ పట్టింది అనమాట పెట్రోల్ ఛార్జీలు ఎక్కేస్తేను. ఇదిగోండి ఇంకా అక్కడ ఇచ్చిన వ్రతంలో ఇచ్చినవి అంటే త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకుంటారు. మనం ఏమీ తెచ్చుకోవాలి, ఏం పట్టుకెళ్ళ అవసరం లేదు, అన్నీ వాళ్ళే ఇస్తారు. కాకపోతే ఒక కిట్టు మట్టుకు కొనుక్కోవాలి, కొబ్బరికాయలు, పువ్వులు, పత్రి కలిపి మనం కొనుక్కోవాలి ఆ కిట్టు. ఆ కిట్టు వచ్చేసరికి వన్ ఎయిటీ అనమాట. ఇంకా మనం ఏం పట్టుకెళ్ళ అవసరం లేదు. ఇదిగోండి వ్రతంలో ఇచ్చినవి నేను చూపిస్తున్నాను కదా, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రతిమ అనమాట. ఈ ప్రతిమ చాలా పవర్ఫుల్ అండి. మనం ఇంట్లో కూడా సత్యనారాయణ వ్రతం చేసుకున్నామంటే కంపల్సరీ ఈ ప్రతిమ అడుగుతారు పంతులు గారు. అంత కంపల్సరీ ఇది ఎక్కడా దొరకదు అనమాట, అన్నవరంలోనే దొరుకుతుంది. మనం కావాలంటే ఇక్కడ తణుకు తణుకులో చిన్న చిన్న ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి కానీ కానీ ఇంత అందంగా ఉండదండి. మామూలుగా ఏదో రాగి బిళ్ళలా ఉంటుందన్నమాట. సో ఇదేమో బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా వాళ్ళే ఇస్తారు, మనం అసలు ఏం పట్టుకెళ్ళ అవసరం లేదు. మనం త్రీ హండ్రెడ్ తీసుకున్నా సేమ్ అంతే, ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా వాళ్ళు ఇచ్చేది అంతే. నెక్స్ట్ ప్రసాదం పొట్లాలు కూడా ఇస్తారనమాట. ఇదిగోండి అక్కడ కింద వేసిన క్లాత్ అనమాట. ఈ క్లాత్లోని మనం స్వామివారి నామాలు ఉంటాయి అన్నమాట దీని మీద. నెక్స్ట్ ఏమో దీంట్లోని మనం పట్టిక కట్టుకుని ఇది గుమ్మానికి పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. అక్కడ పంతులు గారు చెప్పారు. సో ఎప్పుడు అన్నవరం వెళ్ళినా సరే వ్రతం చేసుకోవటం టైం సరిపోతుందా అని చెప్పి అస్సలు ఆలోచించొద్దండి. తెల్లారగట్ల నాలుగింటి కాడ నుంచి సాయంత్రం నాలుగింటి వరకు వ్రతం చేస్తారు. మీరు ఏం పట్టుకెళ్ళవసరం లేదు. అగరత్తులు, కుంకుమ, ఆతకొప్పలు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. త్రీ హండ్రెడ్ నుంచి వెయ్యి రూపాయల వరకు టికెట్ ఉంటుంది. మన స్తోమత అనమాట. మనం ఎంతలో తీసుకోవాలనుకుంటే అంతలో తీసుకోవచ్చు అనమాట. అన్నీ వాళ్ళే ఇస్తారు. నెక్స్ట్ కిట్ కొనుక్కుంటే సరిపోతుంది. కిట్ కూడా పర్లేదండి, వన్ ఎయిటీ నూట ఎనభై రూపాయలు. మొత్తం కొబ్బరికాయలు, పత్రి అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు. మనకి కొంత లాంగ్ అయిన వాళ్ళు ఇవన్నీ మోసుకెళ్ళ అవసరం లేదనమాట, అన్నీ అక్కడే ఇస్తారు. ఇంకొన్ని కొత్త బట్టలే ఉండాలని చెప్పి చాలామంది అంటారు. కొత్త బట్టలు కూడా ఉండవసరం లేదండి. మనం ఏ బట్టలతో వెళ్తే ఆ బట్టలతో కూర్చుండిపోవచ్చు. అక్కడ పంతులు గారిని అడిగాను నేను. మనం ప్లాన్ లేని వాళ్ళు కూడా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకొన్ని ఇదైతే దేవుడి గుళ్ళో పెట్టుకోమన్నారు.
మొత్తం మీద ఇవండి మా అన్నవరం విశేషాలు.